నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం కర్రీ అండి. కాకరకాయ అనగానే పిల్లలు, ఆల్మోస్ట్ పెద్దల్లో కూడా చాలామంది ఆమెడ దూరం పరిగెడతారు, చేదుగా ఉంటుందని, లేదంటే నచ్చక తినే వాళ్ళు చాలా తక్కువ చెప్పుకోవచ్చు. సో ఇలాంటి కాకరకాయని టేస్టీగా చేదు లేకుండా చక్కగా ఈవెన్ చిన్న పిల్లలు కూడా కాకరకాయ కర్రీ కావాలి అనే విధంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ చూస్తే గనక మీరు కూడా ఇలాగే టేస్టీగా వండుకోవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. మీకు మంచి మంచి వీడియోస్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకరకాయ ఉల్లికారం కర్రీ కొరకు మంచి ఫ్రెష్గా ఉన్న కాకరకాయలను తీసుకొని ఇలా పైన కొంచెం పీలర్తో పీల్ ఆఫ్ చేసేసి ఇలా సన్నగా వీడియోలో చూపించినంత మందంతో ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసి ఒక బౌల్లో కడిగి తీసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి ఇలా మొత్తం అంతా అన్నిటికీ పట్టే విధంగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక అరగంట తర్వాత కర్రీ కొరకు ప్రిపరేషన్. ఇంకా అరగంట తర్వాత చూడండి, తీసి చూస్తే ఇలా మొత్తం అంతా కూడా పసుపు ఉప్పు అనేది పట్టి ఉంటుంది. సో ఇలా చేత్తో మీరు ఆ ముక్కల్ని ఇలా ప్రెస్ చేస్తున్న కొద్దీ వాటర్ వస్తుంది చూడండి. ఇలా అంతా ప్రెస్ చేస్తూ తీసేసుకోండి. ఈ ప్రాసెస్ ఏంటంటే first step is most important. మెయిన్గా ఇలా చేయడం వల్ల చేదు అనేది ఒక హాఫ్ పర్సెంట్ తగ్గిపోతుంది ఇలా చేయడం వల్ల. సో తప్పకుండా అందరూ కూడా తినగలిగేంత టేస్ట్ అనేది దీనివల్ల వస్తుంది. సో ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని, అలాగే ఇందాక చూపించినట్టు ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని వాటిని దోరగా వేగేంత వరకు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవి దోరగా వేగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకోండి. దాంట్లోనే వేసుకున్నాక వాటిని ఫ్రై చేస్తూ ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని మొత్తం అన్నీ కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకొని వాటిని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ వేసేసుకొని వాటిని కూడా ఆయిల్లో చక్కగా మగ్గేటట్టుగా స్పూన్తో అటు ఇటుగా కలుపుతూ మగ్గేంత వరకు అలా మీరు మధ్య మధ్యలో కలుపుతూ పూర్తిగా మగ్గనివ్వండి వాటిని. అయితే ఇక్కడ మనము ఒక సిక్స్ టు సెవెన్ వెల్లుల్లిపాయ రెమ్మల్ని పొట్టులు చేసి దీంట్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్మాల్ స్పూన్ అంత పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఆనియన్స్ని ఆయిల్లో అటు ఇటుగా కదుపుతూ మగ్గేంత వరకు చూసుకోండి. ఆలోపు ఇందాక మనము వేసుకున్న శనగపప్పు, మినపప్పు ఆ దినుసుల్ని మిక్సీలో పౌడర్ చేశాక దానిపైన ఈ ఆనియన్స్ వీటిని వేసేసుకోండి. అయితే వాటిని సపరేట్గా ముందుగానే గ్రైండ్ చేయడం వల్ల ఆనియన్స్ వేసినప్పుడు నలగకుండా ఉంటాయి. అందుకే ముందే వాటిని మిక్స్ చేసేసి తర్వాత ఆనియన్స్ దాంట్లో వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మరొక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక two tablespoon two to three అంటే కాకరకాయ ముక్కలు మీకు ఎన్ని ఉన్నాయో చూసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యే విధంగా టూ లేదా త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేడవగానే కాకరకాయ ముక్కలు వేసేసి ఫ్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవి మిక్సీలో చల్లారినాక దాంట్లోకి ఒక ఫోర్ స్పూన్స్ వరకు మిర్చి పౌడర్, కారం పొడిని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. దీంట్లోకి సాల్ట్ వేసుకున్నాక మరొక పక్కన ఆయిల్లో మీరు కాకరకాయ ముక్కలు అనేది ఫ్రై అవుతూ ఉంటాయి. స్పూన్తో కలుపుతూ ఉండండి, లేదంటే కిందికి మాడైపోయి మాడిపోతాయి, పైవి అలాగే పచ్చిగా ఉంటాయి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా చూసుకుంటూ ఈ మిక్సీలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకొని దాన్ని మెత్తగా ఇలా పేస్ట్ లాగా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా మీరు కాకరకాయ ముక్కల్ని ఫ్రై అవుతూ ఉండేలా స్పూన్తో కలుపుతూ చక్కగా ఫ్రై అవ్వనివ్వండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వగానే తీసి పక్కన ప్లేట్లో పెట్టుకొని అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చీల్ని, ఒక గుప్పెడు కరివేపాకును వేసేసుకొని అవి కొంచెం వేగగానే ఇందాక మీరు మిక్సీలో ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ, ఆనియన్ అవన్నీ కూడా పేస్ట్, అదంతా దీంట్లోకి యాడ్ చేసుకొని ఆయిల్లో ఒక్క నిమిషం దీన్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఇది ఏంటంటే మనకు కొంచెము కాకరకాయ ముక్కలకు పట్టేసి కొద్దిగా మనకు పేస్ట్ లాగా సూపీ సూపీగా ఉండడానికి వాటర్ యాడ్ చేస్తున్నాము. వాటర్ యాడ్ చేసినాక ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని అలా మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా మీరు బోర్ ఫీల్ అవ్వకుండా ఫైనల్గా లాస్ట్ వరకు, ఎండ్ వరకు చూసి ప్రాసెస్ ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అందుకే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ ఎలా చెప్తున్నామో అలా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ సూప్ అంతా కూడా కొంచెం రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గగానే దీంట్లోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి దీంట్లోకి యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి స్పూన్తో చక్కగా కలిపేసేయండి. కలిపేసి కాకరకాయ ముక్కలు కూడా వేసినాక మరొక మూడు నుంచి నాలుగు నిమిషాలు మనం మగ్గనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలకు కూడా ఆ ఉల్లిపాయ కారం అనేది కొంచెం టేస్ట్ అనేది ఇంకినాక మనకి ఇంకా ఆ పీస్ తిన్నా బాగుంటుంది, ఆ సూప్ కలుపుకున్నా బాగుంటుంది. ఇది మీరు సూప్గా వద్దనుకుంటే, గట్టిగానే కావాలనుకుంటే ఇందాక వాటర్ వేసే స్టెప్ని స్కిప్ చేసేసి అలాగే మీరు కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అది అట్లాగే ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. లేదు చక్కగా అన్నంలోకి కానీ రోటీలోకి కానీ తినడానికి వీలుగా ఉండాలి అంటే ఈ ప్రాసెస్ అయితే పక్కా సూటబుల్ అన్నమాట. సో ఇలా మొత్తం అంతా త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గగానే ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.